మరణానికి అటువైపు నువ్వు ఇటువైపు నేను నేను తాకిన ప్రతి చంద్రకిరణం అడిగింది ఆ సూర్యుడెక్కడని ఈ నది జ్ఞాపకాల్లో నువ్వు ఇంకా ప్రవహిస్తూనే ఉన్నావని చెప్పాను రోజులు చేస్తారని కాస్త నువ్వు మాట్లాడు బ్రో రోజు టార్చర్ అయిపోతుంది దీంతో లైట్ చేసుకో బ్రో వాడు కనిపించడం సీరియస్ ఏం కాదు కానీ నేను చూసుకుంటాను నువ్వు చిల్లవు ఈరోజు ఎంతమంది అమ్మాయిలు వస్తున్నారు మొత్తం ఐదు మంది అమ్మాయిలు వచ్చారు బ్రో సరే మొత్తం రెడీ చేసి పెట్టు నేను వచ్చేస్తా Your device is connected. I'm itching, I'm getting I'm not stopping, I'm bitching. I'm I'm on it, I'm beating. You listen, I'm not dissing, but I'm here to rock the mind. I'm mission, it's like this. Curse the curse, we get the rhyming style that rocks the most, it's like this. Come on, get it, come on, get down. Don't sweat it like this. yes, yes. కాలింగ్ బ్రో అందరు వద్దు ఆల్ సెట్ యా ఆల్ సెట్ బ్రో రెడీ సింపబ్రిత్ సవా ఇచ్చాను బ్రో సిచువేషన్ అండ్ మూడు ఎక్స్ప్లెయిన్ చేసావా ఎక్స్ప్లెయిన్ చేశాను బ్రో నేను చాలా బెటర్ అందరూ చాలా ఒక కాఫీ కుడదాకా కాఫీ అంటే గుర్తొచ్చింది నాకు బ్లాక్ కాఫీ చెప్పు చూసింది చాల ఇల్లు కాఫీ తీసుకురా కాఫీ పట్నర్ నువ్వు పోయినాయి యా బ్రో రేయ్ ఏంట్రా అందరు ఇంటి సభ్యుల్లో ఒకదానికి చేరారు ఏంటి పనులు లేవా మాకు చిన్న రోల్ ఇస్తామన్నారు సార్ అన్నాడా వెరీ గుడ్ అందుకేనా స్టైల్ గా క్యాప్ వేసుకొని నీ తలకాయ్ వెనకాల పడేస్తారా ఈ సినిమా అడుక్క తింటావు వెళ్ళి బ్లాక్ కాఫీ బట్రా మీరు తీసే షార్ట్ ఫిల్మ్ ఆడిషన్స్ అయితే టూ మంత్స్ చేస్తే రేపు పెద్ద సినిమా ఆఫర్ వస్తే ఎన్ని తీస్తారా చేసే పనిలో పర్ఫెక్షన్ ఉండాలి కరెక్ట్ బ్రో లైట్ బ్రో ఇది పర్ఫెక్షన్ కాదురా పైత్యం పైత్యం అంటారు దీన్ని అరే నువ్వు డైరెక్టర్ అయ్యే లోపు ఈ కెఫే నా చేతి ఎత్తేయించి ఏ సినిమా స్టూడియో ముందో మంచి టీ కొట్టు పెట్టిస్తావు కదరా అదే కదా నీ ప్లాన్ ఈ ఆడిషన్స్ కి ఇప్పుడు దాకా వంద మందికి పైగా వచ్చారు బ్రో వాళ్ళందరి ముందు నీ కాఫీ షాప్ బ్రాండింగ్ అయినట్టే కదా నా కెఫే పేరేంటి బ్రో కాఫిన్ కాఫిన్ ఏంటి బ్రో కాఫిన్ ఏంటి అరే కాఫీ ఇన్ కాఫీ ఇన్ కాఫిన్ అంటే శవపేటిక అదే బ్రో ఓకే రెడీ నేను అమ్మాయిని అభివృద్ధి చెందిన దేశంలో అభ్యుదయ భావాలు కలిగిన ఆడ మనిషిని నలువైపులా నిండుకున్న భయం అనే చీకటికి ప్రాంతి చీర కట్టిన అందరు అందమైన మనిషిని ఇప్పుడు యాక్ట్ చేస్తారా యాక్టే చేశాను ఫ్లాట్గా ఉంది ఫీల్ అవట్లేదు డైలాగ్ని బై హార్ట్ చేయొద్దు సబ్కాన్షియస్ మైండ్లో పెట్టుకోండి అప్పుడే ఫ్లో వస్తుంది యాక్షన్ నేను ఒక అమ్మాయిని అభివృద్ధి చెందుతున్న ఈ దేశంలో అభ్యుదయ భావాలు కలిగిన ఒక ఆడ మనిషి నలువైపులా నిండుకున్న భయము అనే చీకటికి క్రాంతి చీర కట్టిన లాంటి ఒక ఆడ మనిషిని అంటే ఇంతకు న్యూస్ ఛానల్స్ లో పనిచేసేవారా అవును మీకెలా తెలుసు మిమ్మల్ని టీవీలో లేండి నేను ఒక అందమైన అమ్మాయిని అభివృద్ధి చెందిన కంట్రీలో ఆడపిల్లని కాదు కొంచెం చూసుకొని కరెక్ట్గా చెప్పండి ఓకే యాక్చువల్లీ నేను చాలా షార్ట్ ఫిలిమ్స్ యాక్ట్ చేశాను బ్యాన్ చేయకముందు టిక్ టాక్ లో స్టార్ కూడా ఎప్పుడు ఎవరికి ఆడిషన్ ఇవ్వలేదు ఐ కెన్ డైరెక్ట్లీ కంప్లీట్ ది షూట్ ఇవన్నీ అవసరమా మీకు మేకప్ మీద ప్యాకప్ మీద ఉన్న ఇంట్రెస్ట్ మీ పర్ఫార్మెన్స్ మీద లేదు ఈ మే లీవ్ నా నేను ఒక అమ్మాయిని అభివృద్ధి చెందుతున్న ఈ దేశంలో అభ్యుదయ భావాలు కలిగిన ఒక ఆడ మనిషిని నలువైపులా నిండుకున్న భయం అనే చీకటికి క్రాంతి చీర కట్టిన అందరిలాంటి ఒక అందమైన మనిషిని గుడ్ బాగుంది గివిజమ్ టై మ టీం తోర్లో మిట్టెస్లోకి వస్తారు సరే రేరే రే అమ్మాయి బాగుంది కదరా రా పెట్టేసుకో అమ్మాయి బానే ఉంది కానీ నా క్యారెక్టర్ దాని కాదు

Ahari, body language. she's a drama queen. Yeah. Darwate, she started crying in the cab. Our cab driver Mohan Chudali. Oh my God. Madam, madam, please, madam, man, do. to. Bhai, par judge par do. Watch him. Hey. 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 Choose color. Choose color. Relax. Sir, sorry, ma'am. Tension, ma'am. Choose color. Okay. That's okay.